హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మీరందరూ బాగుండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు వచ్చేసి నేను ఇంట్లోనైతే వంకాయ కోడిగుడ్డు కూర చేస్తున్నాను ఫ్రెండ్స్. దానికోసం అయితే చూడండి, 6 కోడిగుడ్లు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. గుడ్డులను అయితే ముందుగా ఉడికించాను. ఎగ్స్ అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మీరు ఇంట్లో ఏం కూర చేశారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియో కానీ మీరు చూస్తున్నట్లయితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి మీరు ఇచ్చే ఒక లైక్ మాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. వంకాయ కోడిగుడ్డు కూర అంటే ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి.
కానీ మన దేవుడు విశ్వాసం లేదు. మన శక్తికి మించి మనం శోధింపబడనీయడు. కాబట్టి శోధనలు ఎదుర్కోవాలంటే ప్రభువు నాతో ఉన్నారు.
చూడండి ఫ్రెండ్స్, ఎగ్స్ అయితే వలిసాను. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటాను అయితే కట్ చేసి కోసుకుంటున్నాను.
శోధనకు బయటపడే మార్గము కూడా ప్రభు మనకు సిద్ధము చేసి పెట్టారు. కాబట్టి ఈరోజు ఏదో జరగబోతుంది, ఏదో తట్టుకోలేని శ్రమ రాబోతుంది అని ఉండే దుఃఖం కంటే నా ప్రభువు నాతో ఉన్నారు, నాలో ఉన్నారు, నా ఉనికి ప్రభువులో ఉన్నది. ఇంకా చెప్తుంది అంటే జగత్తులో పాపము చేయని వారు ఎవ్వరు లేరు, యేసు క్రీస్తు ప్రభుల వారు తప్ప.
పచ్చిమిరపకాయను కూడా సన్నగా కట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. టమాటాలు కోసుకుంటున్నా.
మరి ఆ పాపము చేయనప్పుడు మన మనసాక్షి తెలుసు, అందరూ ఏ తప్పు చేయలేదు, నా బిడ్డ ఏ చేయలేదు, న్యాయాధిపతివైన దేవుడు ఎంతో మంది ఎన్నో ఆరోపణలు అంటున్నారు, కానీ నేను న్యాయంగా తీర్పు తీరుస్తానయ్యా.
చూడండి ఫ్రెండ్స్, టమాటాలు కూడా కోసి పక్కన పెట్టుకున్నాను. వంకాయలు కోసుకోవాలి. వంకాయలు కండ్రకుండా కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్.
అన్యాయంగా నా మీద మోపబడిన ఇదిగో నేరారోపణలన్నిటి కూడా నీతిగల న్యాయాధిపతివి, నీతిగా తీర్చిదిద్దుతావయ్యా. అవును ప్రియులారా, మరి ఈ దావీదు రాజు గురించి చదువుతున్న ఈ సమయంలో ఎంతో మంచి పేరున్నవాడు, ఆయన మంచి ధనవంతులు. ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరూ దేవునికి తలబాధలు వచ్చినప్పుడు వీడు ఎందుకు వచ్చినప్పుడు వీడి దగ్గరికి వచ్చిన యవ్వన పుత్రులు పెద్దలు వారి యొక్క తగాదాలన్నీ కూడా తీసుకోవాలి. అంత పేరున్న పుట్టినవాడు ఆ ప్రాంతంలో
వంకాయలు అయితే కోయటం అయిపోయింది ఫ్రెండ్స్. కూర అయితే పొయ్యి మీద వేద్దాం.
ఆ చైతన్యముగా దావీదు భక్తులు తల్లిదండ్రుల దగ్గర పెరిగిన యేసు చైతన్యముగా
కూర కోసం ప్యాన్ పొయ్యి మీద పెట్టాను ఫ్రెండ్స్. కావాల్సినంత ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే మనకు వేడైంది. కొంచెం పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్.
దానియేలు గ్రంథంలో దేవుడు సెలవిస్తాడు. సుంకరుల సమూయేలు ద్వారా దేవుడు
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఎగ్స్ అయితే వేపుకుందాం.
ఎన్నడూ
చూడండి ఫ్రెండ్స్, ఎగ్స్ వేగినాయి. వీటిని పక్కా తీసేసుకుందాం. ఇప్పుడు అదే ఆయిల్లో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసాం ఫ్రెండ్స్. వేగింది ఫ్రెండ్స్. ఇప్పుడు వంకాయలు అయితే వేసుకుంటున్నాను. ఒకసారి అయితే తిప్పి అయితే మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ వైపు అయితే రెండో వైపు అన్నం అయితే మనకి అన్నం రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. అన్నం అయితే మగ్గిపోయింది. చూడండి ఫ్రెండ్స్, వంకాయ అయితే మగ్గింది. టమాటా అయితే వేసుకున్నాను. మళ్ళీ ఒకసారి అయితే కూరను తిప్పి టమాటా మగ్గిన వరకు అయితే మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, రుచికి సరిపడా సాల్ట్. ఈరోజు మీరు ఇంట్లో ఏం కూర చేశారో తప్పకుండా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. పసుపు, కావాల్సినంత కారం ఫ్రెండ్స్. ఒకసారి తిప్పి అయితే ఒక 5 నిమిషాలు కారం పచ్చివాసన పోయిన వరకు అయితే కూరని ఆగనిద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కొంచెం వాటర్ అయితే వేసుకుందాం. ముందుగా వేపుకున్న కోడిగుడ్లు అయితే వేద్దాం ఫ్రెండ్స్. నీరంతా ఇంకిన వరకు అయితే మనం కొంచెం మరగపెట్టుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా పచ్చి కరివేపాకు వేసాను. మనకి కూర అయితే రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, చక్కగా గ్రేవీగా అయితే మనకు కూర రెడీ అయిపోయింది. కూర ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, చక్కగా కలర్ఫుల్గా అయితే ఉంది కదా కూర. ఇప్పుడైతే మా పాపకి అయితే లంచ్ బాక్స్ కట్టేస్తాను ఫ్రెండ్స్. ఆమెకి స్కూల్ టైం అవుతుంది. మీరు పిల్లలకి ఏం కూర చేసి లంచ్ బాక్స్ కట్టారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పాప లంచ్ బాక్స్ కూడా రెడీ అయిపోయింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.